పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా ఈ అల్లు అర్జున్ ఆ సినిమాకి వెళ్ళడం ఆ తొక్కిసారి జరగడం అందులో రేవతి అనే ఒక మహిళ చనిపోవడం ఆమె సినిమాను చూడడానికి వచ్చింది తికట్ కొనుక్కొని అల్లు అర్జున్ చూడడానికి రాలేదు కొడుకు తొమ్మిదేళ్ళ పిల్లలు అతని చావతిలో ఉన్నాడు అంటే ఆమె మరణం పట్ల సిపిఐ దగ్గర ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నాను ఆ కుమారు కోలుకోవాలని కోరుతూ ఉన్నాను అసలు ఈ సంఘటన చాలా ఘోరమైంది పుష్ప సినిమా అనేది ఒక ఎక చంద్రం స్మగ్లింగ్ సంబంధించిన హీనాతి హీనవర్ సినిమా అది అది సందేశం ఏమిస్తుంది స్మగ్లింగ్ మాకు చేసుకుని చెప్పేసి ఇస్తుందా అలాంటి సినిమాలో అనేక అసహ్యకర సీన్స్ ఉన్నాయి కూర్చుంటే ఒకసారి లేస్తే ఒకసారి చెప్పేసి అని లే సినిమాని ఈ పద్ధతుల్లో ఒక బూత్తో కూడినటువంటి పాటలు సెక్స్ అని పెట్టి స్మగ్లింగ్ పెట్టి ఈ రెండు సమాజానికి చిరబురది దాన్ని ఎక్స్పోజ్ చేసేందుకు గవర్నమెంట్ సిగ్గు లేకుండా వాళ్ళకి ప్రోత్సహించింది టికెట్లు పెంచుకోవడానికి ఆ వేలు వెయ్యి రూపాయలు మూడు వేల రూపాయలు పెంచుకుంటూ టికెట్ ఇస్తే మూడు వేల రూపాయలు ప్రభుత్వం ప్రకటిస్తే ఒక ఆరు వేల రూపాయలు అమ్ముకున్నాడు అంటే ప్రభుత్వం ఇది చేయాలా అదేమన్నా ఆదర్శమైన సినిమా ఏమన్నా ఇది జాతి సమాజానికి ఉపయోగపడే సినిమా కాదు కదా అప్పుడు ప్రభుత్వం వాటిని ప్రోత్సహించే తప్పు దాని వాళ్ళు ఆ విధంగా చేయకూడదు రెండవది ఈ జరిగిన తర్వాత ఘటన తర్వాత రాజకీయ నాయకులందరూ కూడా ఉత్సాహంగా వాళ్ళు ఇంటికి పోడుతున్నారు ప్రగతున్నారు సినిమా థియేటర్స్ బ్యాక్టర్స్ సెంటర్ తప్పదు ఆ రంగంలో పనిచేశారు కాబట్టి రాజకీయ నాయకులకైంది చీపు ప్రచారం ఎందుకు జరగాల ఆ విధంగా ఎందుకు ప్రోత్సహించాలా ఒక విధంగా అయితే రాజకీయ నాయకులు కూడా నైతిక ప్రవర్తనలు దృఢకరిస్తూ ఉన్నారు చాలా బాధపడతా ఉన్నా అట్లాగనే ఇది ఒక హింసకు కూడినటువంటి సినిమాని ప్రోత్సహించడానికి చేస్తే అల్లు అరవింద్ లాంటి పెద్ద కుటుంబం అది అందులో వాళ్ళ నాన్నగారు సినిమాకుల కమ్యూనిస్టు ఉద్దండు ప్రజాచుల కళాకారుడు సినిమా రంగంలో పైకి ఆదర్శం అందం చేసిన వాడు ఆ కుటుంబంలో ఇట్లా జరుగుతున్నప్పుడు దాన్ని వాళ్ళేదో అవమానంగా ఫీల్ అయ్యి దాన్ని పోల్చాల్సింది అవసరం లేదు ఇది ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వం ఇట్లాంటి వైఖరి పైన కఠిన వైఖరి తీసుకోవాల్సింది పోలీసులు తప్పులేం లేదు వాళ్ళకి అది పడలేదు ఇలాంటి భవిష్యత్తులో జరగకూడడానికి అవసరమైన ఏర్పాట్లు అటు సినిమా ప్రేక్షకులు తీసుకోవాలి సినిమాలో ఉన్నటువంటి నాయకులు కళాకారులు తీసుకోవాలి రాజకీయ నాయకులు తీసుకోవాలి తర్వాత ప్రగశీల కావాలని చర్యలు తీసుకోవాలి ఇలాంటి హింసతో కూడినటువంటి సినిమాలను ప్రోత్సహించే చర్యలకి తీవ్రంగా కనిస్తే కోరుతున్నాం ఆ అమ్మాయికి చనిపోయిన అమ్మాయికి ప్రభు పుష్ప సినిమా పరచవలసిన అవసరం లేదు అది అవమానమే ప్రభుత్వం సహాయం చేయాలి సభ్య సమాజం అంత సహాయం చేయాలి ప్రజలందరూ సహాయం చేయాలి మేము కూడా ఆ విధంగా కోరుకుంటున్నాం ఆ విధంగా సహాయం చేస్తాం ఇలాంటి ఘటనలు జరగలేకుండా చూస్తున్నాం ఈ జరిగిన సంఘటనకి విచారమైతే వస్తూ ఉన్నాను